ఇక తిరుమల వెంకన్న దర్శనానికి వెళ్ళామని చెప్పగానే Laddoo Prasadam ఎక్కడా అని ప్రతి ఒక్కరూ అడుగుతూ ఉంటారు. Tirumala Laddoo తెలియని వారు ఉండరు. ఇక అనేక రకాల ప్రసాదాలు ఉన్నప్పటికీ భక్తులకు అందుబాటులో ఉండేది, దొరికేది లడ్డూ మాత్రమే. ఇది స్వామివారి మహిమో ఏమో కానీ ప్రపంచంలోని ఏ ఆలయంలో కూడా లడ్డూకు ఇంత రుచి రాదేమో. అలాంటి పవిత్రమైన లడ్డూలో కల్తీ నెయ్యి వాడి గత వైసీపీ ప్రభుత్వం పాపం మూటగట్టుకుంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక తిరిగి స్వచ్ఛమైన నెయ్యి వాడుతూ లడ్డూ ప్రసాదాన్ని భక్తులకు అందుబాటులోకి తెచ్చింది. ఇక ఇదే అంశంపై భక్తులతో మా వైకే టీవీతో పంచుకున్న అభిప్రాయాలను తెలుసుకుందాం.
దర్శించుకొని తిరుగు ప్రయాణం అయిన తర్వాత వాళ్ళ ఊర్లకు వెళ్ళిన వెంటనే మేము తిరుపతి వెళ్ళొచ్చాం అని చెప్పగానే మొదట వాళ్ళ సహచరులు అడిగేటువంటి మొదట మాట ఒకటే, Tirupati Laddoo ఎక్కడా అనేసి. అలా చూసుకుంటే ఇటు గల్లీ నుంచి ఢిల్లీ నేతల వరకు కూడా ఈ శ్రీవారి లడ్డూని పరమ పవిత్రంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఈ లడ్డూ వ్యవహారంపై కూడా చూసుకుంటే ఇటు లడ్డూలో కల్తీ నెయ్యి సరఫరా చేసి లడ్డూను కూడా పూర్తి అప్రతిష్ట పాలు చేశారు గత ప్రభుత్వ నాయకులు అని చెప్పి కూడా ఇటు ప్రధానంగా ఆరోపిస్తుంది. దీనికి సంబంధించి ఇటు సిట్ అధికారులు కూడా చాలా అంశాలను కూడా ఇటు వెలుగులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే గత ప్రభుత్వంలో లడ్డూలు ఎలా ఉన్నాయి, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత లడ్డూ ప్రసాదాలు ఏ విధంగా భక్తులకు అందిస్తున్నారు అనే అంశాన్ని కూడా ఇటు వైకే న్యూస్ అందించే ప్రయత్నం చేస్తుంది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే ఇప్పుడు తాజాగా శ్రీవారి లడ్డూల్ని ఇటు భక్తులు కూడా తీసుకొని వస్తుంటారు. వారిని ఎలా ఉంది, రుచి ఎలా ఉంది, క్వాంటిటీ ఎలా ఉంది అనే అనేక ప్రశ్నలు కూడా వాళ్ళని మనం వేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ వివరణ పొందే ప్రయత్నం అయితే కూడా మనం చేద్దాం. పదండి తెలుసుకుందాం.
నా పేరు శ్రీనివాస్ అండి, హైదరాబాద్ నుంచి వచ్చాను నేను. ఈరోజు ఉదయం ఐదున్నరకి వెళ్ళాను దర్శనంకి, నైన్ థర్టీ కల్లా అయిపోయింది. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో అయితే అయిపోయింది దర్శనం. ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కంపేర్ టు అప్పుడు కూడా పర్వాలేదు, బట్ ఓకే ఇంప్లిమెంటేషన్ అయితే ఉంది. నడకదారిలో వచ్చేటప్పుడు దర్శనం తీసేశారు, సో అది ప్రీవియస్గా అక్కడ కింద ఇచ్చేస్తున్నారు. టేస్ట్ వైజ్ కానీ బాగుంది ప్రసాదం. సార్
మీరేమన్నా సజెషన్ చేస్తారా?
సజెషన్స్ ఏంటి అంతా బాగున్నాయి, నాయుడు గారు బాగా చేస్తున్నారు.
పేరు శివ, నేను వైజాగ్ నుంచి వచ్చాను. దర్శనం అది చాలా బేగా అయిపోయింది. ఏకాదశి అయినా సరే దర్శనం దేవుని చాలా ఎక్కువసేపు చూసాను, చాలా బాగుంది. లడ్డు కూడా లైన్ తక్కువ ఉంది, మంచిగా ఇగోండి చూడండి లడ్డు అది బాగానే ఉంది, ప్రసాదం కూడా మంచిగా ఉంది అంతా.
అంటే మీరు గతంలో చూసుకుంటే లడ్డు కల్తీ నెయ్యి అనేది అనేది ఒకటి ఇది. ఇప్పుడు క్వాంటిటీ ఎలా ఉంది?
ఇప్పుడు క్వాంటిటీ అయితే బాగానే ఉందన్న. గతంలో మరి ఆ ప్రభుత్వం కదా, మన చంద్రన్న వచ్చాక బాగానే ఉంది అంతా.
నమస్తే అండి, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. లడ్డూలు మాత్రం బాగా దొరుకుతున్నాయి, ఇబ్బంది ఏం లేకుండా ఉంది. క్యూ లైన్ కానీ అంతా బాగా మెయింటెనెన్స్ బాగుందండి.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
లడ్డు టేస్ట్ బాగుందండి.
ఇప్పుడు మీరు గతంలో వచ్చారు, గతంలో కూడా స్వీకరించారు ప్రసాదాన్ని, అప్పటికి ఇప్పటికి మీకు ఏమన్నా వేరియేషన్స్ కనిపిస్తున్నాయి?
బాగుందండి, లడ్డు అయితే బాగుంది.
ఓవరాల్ అడ్మినిస్ట్రేట్ ఎలా ఉంది?
అడ్మినిస్ట్రేషన్ బాగుందండి, మెయింటెనెన్స్ కానీ అంతా కూడా బాగుంది.
నా పేరు సదాశివరావు, నేను ఛత్తీస్గఢ్ రాయపూర్ నుంచి వచ్చాను. ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. లోపల Laddoo Prasadam కూడా ఇచ్చారు, అది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. తర్వాత కావాల్సిన లడ్డూలు మనం డబ్బులు ఇస్తే దొరికేవి. ఇదివరకు ఏంటంటే కౌంటర్లో వేరేగా టికెట్లు తీసుకుని మళ్ళీ వేరేగా వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు చాలా ప్రస్తుతానికి చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు ఇక్కడ చేశారు. మేము ఛత్తీస్గఢ్ నుంచి ఒక ఐదుగురు వచ్చాం. మేమందరం కూడా ఈ దర్శనానికి వాటికి కూడా చాలా ప్లీజ్ అయ్యాం. Thank you
అంటే ఇప్పుడు ఇంతకు ముందు మీరు లడ్డు టేస్ట్ చేస్తున్నారు, అప్పటికి ఇప్పటికి మీరు ఏమన్నా వేరియేషన్స్
సార్. అంటే నేను గత మూడు సంవత్సరాల నుంచి రాలేదు. అంతకుముందు టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు టేస్ట్ కూడా అలాగే ఉంది లడ్డు.
ఎలా ఉంది? మీరు ఇంకేమైనా సజెషన్ చేయాలా?
సజెషన్ అంటే యాక్చువల్గా ఇప్పుడు జనాలను వదులుతూ ఉంటారు చూసారా, అది ఒకేసారి నాలుగు కౌంటర్లను ఒకేసారి వదిలేస్తూ ఉంటారు. దాంతో ఏంటంటే తోసులాట అవ్వచ్చు. అంచేత ఏంటంటే గవర్నమెంట్కి కానీ ఇక్కడ కమిటీకి కానీ మా ఉద్దేశం ఏంటంటే వదిలేటప్పుడు ఒక్కొక్క బాక్స్ని ఒక్కొక్క విధంగా వదిలితే అప్పుడు ఈ జనాలు తోసుకోవడాలు అలాంటివి ఉండవు. ఇది చిన్నది నాకు లోపం కనిపించింది, అది పెద్ద లోపం కాదు, ఎందుకంటే మొదటి నుంచి ఇది నడుచుకుని వస్తుంది. తర్వాత మిగతా ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయి.
నా పేరు హరిదాసు, మాది హైదరాబాదు. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. లడ్డూలు పెద్ద క్యూ కూడా ఏం లేదు, తక్కువ జనాలతో మంచిగా అ- అందరికీ అన్ని అన్ని అంటే అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఎన్నంటే అన్ని ఇస్తారు.
అంటే లడ్డూలు ఇంతకుముందు చూసారు, టేస్ట్ ఎలా ఉంది?
ఇప్- అప్పటికిప్పుడు టేస్ట్ వేరే ఉంది, ఇప్పుడు బాగుంది.
ఎలా ఉంది? ఇప్పుడు బాగుందండి.
ఆ.
దర్శనం బాగా అయింది, త్వరగా అయింది. నిన్న సాయంత్రం టికెట్ తీసుకున్నాం నాలుగు గంటలకి. లడ్డూలు ఫ్రీగా ఇచ్చినారు. మాకేంది బిల్లులో ఉందో లడ్డు అంత బిల్లే లడ్డు ఇచ్చినారు. ఆరాంగా దర్శనం అయింది. నా పొద్దున్నే ఏడు గంటలకు వస్తుంది, తొమ్మిది గంటలకు దర్శనం అయింది. టికెట్ ఇప్పుడు సాయంత్రం ఇచ్చేదాన్ని ఇంకా ఆరాంగా ఉంది. ఇప్పుడు దర్శనాలు ఏమట్లా తొందర లేదు, ఇబ్బంది లేదు. వచ్చే వాళ్ళకి యాత్రికులకి ఏమీ తొందర లేదు. ఇప్పుడు ముద్రాకట్ట
లడ్డు లడ్డు టేస్ట్ ఎట్లుందంటారు?
లడ్డు టేస్ట్ పర్వాలే, బాగుంది. దర్శనం బాగైంది, అట్లా ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటారు? మీరు ఇంతకు ముందు చెప్పారు,
ఇప్పుడు ఇప్పుడు వాస్తవానికి ఆ అమ్మ చేతి వంట ఎలా ఉంది అని అంటే, అమ్మ విషం పెట్టినా కానీ అది అమృతం అని అంటే అమృతంలాగే ఉంటుంది, లేదా అది విషం అంటే విషంలాగే ఉంటుంది అనమాట. తయారు చేసే భాగంలో నాకు ఎవరు మిత్రులు లేరు, ఎవరు లేరు. ఇప్పుడు ఒక ప్రభుత్వం ఆ సంస్థ చెప్తుంది ఇది బాగుంది అని, అదే సంస్థ అదే ప్రభుత్వం చెప్తుంది ఇది బాగాలేదు అని. మాది మేమేముంది, నిమిత్త మాత్రం, భక్తులం వస్తాము, దర్శనం చేసుకుంటాం, వెళ్ళిపోతూ ఉంటాం. అంతకుమించి ఏం జరుగుతుందా అనేది మీ మీడియా వాళ్ళే, ఇప్పుడు ఎంత పెద్ద తీవ్రవాదులైనా కానీ మీడియా వాళ్ళు ఎక్కడున్నారా అని పసిగట్టినట్టుగా మీరే అలాంటి విషయాల్ని బయటకు తీసుకొచ్చి దాన్ని అరికట్టి మన హిందూ ధర్మాన్ని, కర్తవ్యాన్ని కాపాడాల్సిందిగా భావన.
లడ్డు టేస్ట్ చూశారు, ఇప్పుడు చూశారు, మీకు ఏమైనా డిఫరెన్స్?
చూసాం. మనకి అసలు మనకి అంత జ్ఞానం, అంత అదృష్టం మనకి చెప్పలేం కదండి. ఇప్పుడు ఆ పంచదార తీయగానే ఉంటుంది, బెల్లం తీయగానే ఉంటుంది. ఏది తీపిగా అంటే ఏం చే- దేన్ని పెట్టి చేశారు అంటే మనం అంతగానం చెప్పలేం కనుక అది ఇక భగవంతుడి మీద భారం వేసాడు అంతే, అంతకు మించి ఏం లేదు. అది బాగుందని చెప్పలేం, బాగాలేదని చెప్పలేం. ఆ స్వామివారి ప్రసాదం అదంతే, అది ఏదైనా కానీ అదృష్టమే అంతే. ఆ భావన భావన.
నా పేరు అనిత అండి.
మీరు ఎక్కడి నుంచి?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సేవకు వచ్చాను యాక్చువల్ అయితే. సేవ అయిపోయింది, ఇప్పుడు దర్శనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాను మళ్ళీ.
మీరు గతంలో లడ్డు టేస్ట్ చూసారు,
టేస్ట్ డిఫరెన్స్ అయితే ఉందండి. టేస్ట్ డిఫరెన్స్ ఉంది. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ అనిపిస్తున్నాయి, గీ ఎక్కువ ఉంది, బాగుంది ఇప్పుడు.
అంటే గతంలోకి ఇప్పుడు పోల్చుకుంటే ఓకే, ఇంకేదైనా మీరు సజెషన్ ఇస్తారా?
చేంజెస్ ఉన్నాయి. సజెషన్ అంటూ ఏం లేదు, అంతా ఓకే అండి.
తిరుమల అనుభూతి చాలా బాగుందండి. ఇలాంటి క్షేత్రం ఎక్కడా ఉండదు, ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఉంటుంది. కానీ మా తెలంగాణ నుంచి వరంగల్ నుంచి వచ్చాం మేము. కానీ చాలా చక్కగా దర్శనం కానీ, లడ్డూలు కానీ, భోజనం కానీ, అన్నప్రసాదాలు కానీ అన్నీ చక్కగా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే ఒకళ్ళకొకళ్ళు ఇంకొకళ్ళకి చెప్పి ఇంకా పది మంది కలిసి వచ్చేటట్టు అంత పెరుమాళ్ళు బాగా దర్శనం కల్పిస్తున్నారు. వారికి నా మంగళాశాసనాలు అందజేస్తున్నాను.
మాది ఆ, ప్రకాశం జిల్లా పామూరు. ఆ, ఈ- ఈ లడ్డు ఇదివరకన్నా ఇప్పుడు చాలా బాగుంది. దర్శనం కూడా ఇదివరకన్నా ఇప్పుడు దర్శనం చాలా బాగుంది. ఈ ఆ, ప్రతి కార్యక్రమం ఇదివరకు ఇప్పుడు లాగా బాగుంది. ఇప్పుడు ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఇదివరకు అసలు మరీ ఘోరంగా ఉంది, ఇప్పుడు చాలా బాగుంది.
లడ్డూలు తీసుకెళ్ళి ఇవ్వాలి, ఒక్కొక్క లడ్డు ఇవ్వాలంటే గతంలో మీకు దొరికేదా? ఇప్పుడు ఎలా దొరుకుతున్నాయి?
గతంలో కన్నా ఇప్పుడు లడ్డు దొరకడం ఈజీగానే ఉంది. ఇదివరకు అసలు దొ- దొరికే విధానం చాలా తేడాగా ఉంది, ఇప్పుడు బాగుంది.
కొన్ని లడ్డూలు ఇస్తున్నారా?
ఆ, ఇస్తున్నారు. వ- వడ ఒక ఒక టికెట్కి ఒక వడ ఇస్తున్నారు, అది చాలా బాగుంది.
తిరుమల దర్శనం ఈ రోజు చేసుకునేంత అద్భుతంగా ఏ రోజు చేసుకోలేదు. మీరు నమ్ముతారో నమ్మో, మేము రెండు సార్లు దర్శనం చేసుకునే వాళ్ళం ఈరోజు. ఇంకొకటి మెయిన్, గత ప్రభుత్వంలో కానీ గత సమ ఉండే సమక్షంలో కానీ అవును మనం కాంప్లెక్స్లో ఉంటాం కదా, పాలు కానీ లేదంటే ఈ సాంబార్ అన్నం కానీ ఇవి ఏవి దొరికేటి కావు. భక్తులు ఆకలితో మడమలాడేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ దొరుకుతున్నాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే లడ్డూలో నాణ్యత బాగుంది. లడ్డు ఇది వరకు రుచి మళ్ళీ తగిలింది కావని చాలా బాగుంది అన్న.